హాయ్ అండి అందరికీ. నేను ఇప్పుడు డిన్నర్ టైంలో ఏమేమి చేస్తున్నానో చూడండి, చెప్తున్నాను. మార్నింగ్ వండిన అన్నం కారం అన్నం చేస్తున్నా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన ఇడ్లీ ఉప్మా చేస్తున్నా. దోశ పిండి దోశలు వేస్తున్నా. దోశ పిండి లాస్ట్ అయింది, అందుకనే ఇప్పుడు దోశ పిండి వేస్తున్నా. మళ్ళీ రెడీ చేసి పెట్టిన. ఇది రేపటి నుండి వాడుకోవచ్చు. ఫస్ట్ ఇడ్లీ ఉప్మా చేస్తున్నా. ఇడ్లీలను పొడి పొడిగా చేసుకోవాలి ఇట్లా చూడండి. ఇలా పొడి పొడి చేసిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని పావున్నర ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆ తర్వాత కరివేపాకు, పుదీనా, ఆనియన్స్, కచ్చపచ్చ దంచిన వెల్లుల్లి. తాలింపు మొత్తం ఫ్రై అయిన తర్వాత పసుపు. ఇప్పుడు ఇడ్లీ పొడి. ఇడ్లీ పొడి వేసుకున్న తర్వాత మొత్తం కలగలుపుకోవాలి. తాలింపులో కొంచెం సాల్ట్ మీద నుండి చల్లుకోవాలి ఇట్లా. మొత్తం కలగలుపుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. ఇడ్లీ మిగిలినప్పుడు ఇలా చేసుకుంటే తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తింటా అంటే తినబుద్ధి అవుతుంది. సపరేట్గా ఇడ్లీ చేసుకొని కూడా ఇలా చేసుకొని తినొచ్చు. మీద నుండి ఇట్లా కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని వేడి వేడి సర్వ్ చేసుకొని తినడమే. ఇడ్లీ ఉప్మా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కారం అన్నం చేద్దాం. కారం అన్నం కోసం ఈ అన్నం విప్పుకోవాలి. ఇలా అన్నం విప్పుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు, చెంచడు కారం, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలగలుపుకోవాలి అన్నానికి పట్టేంత వరకు. చూడండి, ఇలా కలగలుపుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి, పావున్నర ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి. తాలింపు ఫ్రై అయింది. పచ్చిమిర్చి వేసుకున్నాం. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయింది. కరివేపాకు, పుదీనా, కచ్చపచ్చనున్న వెల్లుల్లి. వెల్లుల్లి వేసిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్. తాలింపు మొత్తం ఫ్రై అయిన తర్వాత పసుపు. ఇప్పుడు కలిపెట్టుకున్న అన్నం వేసుకున్న తర్వాత తాలింపు మొత్తం బట్టేలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు వేడి కానియాలి మూత పెట్టుకొని. 2 నిమిషాలు అయింది. ఇట్లా మీద నుండి కొత్తిమీర చల్లుకోవాలి. ఇట్లా ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే, అంతే. కారం అన్నం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ బంద్ చేస్తున్నాను. వేడి వేడి సర్వ్ చేసుకొని తింటే ఇంకా కమ్మగా ఉంటుంది. నోటికి రుచి లేనప్పుడు ఇలా చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దోశ వేసుకోవాలి. ఇప్పుడు దోశ ఎందుకు వేస్తున్నా అంటే మా ఆయనకు నైట్ డ్యూటీ పోయేటప్పుడు దోశలు వేయన్నాడు, వేసి ఇచ్చిన ఆయనకు. ఆ తర్వాత దోశ పిండి ఇదే ఉన్నది, ఇక వేస్ట్ చేయకుండా ఇప్పుడు దోశలు అయితే వేస్తున్నాను. ఒక 4-5 దోశలు అయితే కావచ్చు అంతే. ఇవి పొద్దుటికి ఎటు కాకుండా ఉన్నదని వేస్తున్నా. కారం అన్నం, ఇడ్లీ ఉప్మా, దోశ 3 సరిపోతాయి మా ముగ్గురికి. దోశ చట్నీ కూడా చేసిన. దోశల చట్నీ మా ఆయనకు పెట్టంగా ఇది మిగిలితే ఇది ఇప్పుడు మా కోసం. ఈ ఆనియన్స్ సైడ్కు అంచుకొని తినడానికి. దోశలు కూడా చేయడం అయిపోయింది. ఈ మూడిట్లో మీకు ఏది ఇష్టమని కామెంట్ చేయండి. ఇడ్లీ ఉప్మా, కారం అన్నం, దోశ ఇప్పుడు డిన్నర్ టైంలో చేస్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.